హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. కందమొక్క ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? యూట్యూబ్లో మన co-youtuber అడిగారు ఒక డౌట్ ఏంటంటే, ఎందుకు కందమొక్కకు పూజ తులసి చేస్తారు కదా, దాని కందకి ఎందుకు అని అడిగారు ఆవిడ. సౌజన్య గోపి అని మన co-youtuber అండి, చాలా బాగా నాకు సపోర్ట్ చేస్తారు. మీకు డౌట్ చెప్తున్నానమ్మా విను. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటాం. పోలాల అమావాస్యకు హిందూ సంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. పోలాల అమావాస్యకి కంద మొక్కని ఎందుకు పూజిస్తారంటే, ఒకే గడ్డ నుంచి తల్లి పిల్ల ఏర్పడతాయి. ఆ తల్లి పిల్ల ఉంటేనే ఈ పూజకు పనికొస్తుంది. ఒకవేళ అలా లేకపోతే రెండు కంద దుంపలు తీసుకొని తల్లి పిల్లక పెట్టుకుంటాం. ఈ వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం, అలాగే పెళ్ళై చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు, సంతానవతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇలా తల్లి పిల్ల వచ్చిన కంద మొక్కలోకి పోలేరమ్మను ఆహ్వానించి షోడశోపచారాలతో పూజ చేసి ఇది పూర్ణం బూరెలు, గారెలు, 9 రకాల కూరగాయలతో చేసిన పులుసు ఆమెకి నైవేద్యం పెడతారు. పిల్లలు కలగడానికి పెసలు నానబోసి ఆ మొక్క పెసలను ఒక ముత్తైదువుకి వాయనంగా ఇస్తారు. అలాగే 9 పోగుల దారాల్లో పసుపు కొమ్ము పెట్టి ఒకటి అమ్మవారికి, ఒకటి వాళ్ళ తల్లి మెడలో, ఒకటి పిల్లలకి కడతారు. తప్పకుండా కంద మొక్కల్లో తల్లి పిల్ల అయితే ఉండాలి. వంశ వృద్ధికి ఇలాగ ఒకే కందలోంచి పిల్లలు ఏర్పడతాయి కాబట్టి ఇలాగ ఈ కంద మొక్కకి ఇంత ప్రత్యేకత ఉంది. మంది దీంతో పాటుగా బచ్చల మొక్క కానీ, బచ్చల తీగ కానీ, వరిదిబ్బు కూడా పెట్టుకుంటారు. ఓకే సౌజన్య, నేను ఈ కంద మొక్కని పెంచుతాం. పూజ అయిపోయిన తర్వాత వెంటనే ఈ మొక్కను తీసుకొచ్చి నాటేస్తాం. వెంటనే అది పండిపోయి కొన్ని రోజులకి ఎండిపోతుంది. తర్వాత మళ్ళీ కరెక్ట్గా ఏడాది అయ్యేసరికి నాకు ఇలా వస్తుంది. కంద మొక్క దొరకని వాళ్ళు ఇలా కంద పిలకలు 2 తెచ్చి పెట్టుకుంటారు గడ్డలు. నాకు లాస్ట్ ఇయర్ పాతింది వచ్చిందండి, చూసారా. తల్లి అయితే పెరిగింది, దాని వెనకాల పిల్లగా అలా వచ్చింది. పసుపు ముద్దలు ఒకటి వినాయకుడు, ఒకటి పోలేరమ్మ కింద అమ్మవారి కింద మనం ఏర్పరచుకుంటాం. ఇక్కడ పసుపు కొమ్ములు ఉన్నాయి కదా, రాలు ఒకటి అమ్మవారికి, ఒకటి తల్లి మెడలో, ఇంకొకటి సంతానం మొలతాడికి కడతారు. ఆడపిల్ల కావాలనుకునేవారు గారెలు, మగపిల్లాడు కావాలనుకునేవారు బూరెలు అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఈ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు ప్రసాదాలు నైవేద్యం చేస్తారు. నేనైతే ఆడపిల్ల మగపిల్ల ఉన్నారు కాబట్టి బూర్లు గారెలు 9 9 మొక్కకి వేస్తాను. అలాగే ప్రసాదంగా 9 రకాల కూరలతో పులుసు చేసి నైవేద్యం పెట్టుకుంటాం. ఈ వ్రతానికి ఒక కథ ఉంది ప్రత్యేకంగా. కుటుంబంలో ఏడుగురు కొడుకులు, అందరికీ పెళ్ళిళ్ళు చేస్తారు. ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు. ఏడో కోడలికి ఏటా ఒక్కొక్క పిల్లాడు పుట్టిపోతూ ఉంటాడు. అలాగే పోలాల అమావాస్య రోజు చనిపోతూ ఉంటాడు. 6 సంవత్సరాలు చనిపోయిన తర్వాత 7వ సంవత్సరం కూడా పిల్లాడు నలత చేసి చనిపోతాడు. కోడళ్ళు అత్తగారు దెప్పుతారని ఆ పిల్లవాడిని చేపలో చుట్టి కోడళ్లతో కలిపి పూజ చేసుకుంటుంది. అయ్యాక శ్మశానంలోకి ఏడుస్తూ ఆ పిల్లాన్ని తీసుకొని వెళ్ళి ఉంటుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు చూసి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే తన కథ అంతా చెప్తుంది. శుభం కలుగుతుంది. పూజ చేసుకున్న అక్షంతలు ప్రతి ఒక్క ఎక్కడైతే శవాన్ని పాతి పెట్టావో అక్కడ జల్లమనగానే వాళ్ళ పేర్లతో పిలిస్తే ఆ పిల్లలందరూ కూడా లేచి వస్తారు. వాళ్ళు పార్వతీ పరమేశ్వరులను తెలుసుకొని చాలా సంతోషపడి ఆ ఏడుగురు పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తుంది. అందుకే క్రమం తప్పకుండా ప్రతి ఏడాది పోలాల అమావాస్య రోజు పూజ చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ పోలేరమ్మ నీ ఇల్లు పాలతో నేతితో అలుకుతా, నా ఇల్లు నీ చల్లని దీవెనలతో అలుకు అని దండం పెట్టుకుంటారు. అక్షింతలు చదివిన వాళ్ళు విన్నవాళ్ళు తలపై వేసుకుంటారు. వరం పసుపు కొమ్మును చిన్నపిల్లలు కడతారు. అది వారికి రక్షగా ఉంటుందని భావిస్తారు. ఇది ఈ పోలేరమ్మ కథ. మన co-youtuber సౌజన్య గోపి గారు అడిగిన ప్రశ్నకి నేనైతే జవాబు చెప్పాను కదా. అర్థమైందా తల్లి? వచ్చే శ్రావణ బహుళ అమావాస్యనే పోలాల అమావాస్యగా మేము కూడా కొలిచి పూజ చేసుకుంటాం. ఇప్పుడే నాకు తల్లి పిల్ల వచ్చాయి, అప్పటిదాకా ఉంటుందా లేదా అని భయం వేస్తోంది. ఏడాది నాటిన మొక్క వచ్చే ఏడాదికి కరెక్ట్గా నేనున్నానని తల్లి పిల్ల ప్రత్యక్షమవుతారు. నాకు పూజని జ్ఞాపకం చేయడం నా కోడలు కూతురు కూడా చేసుకుంటారు కడుపు చలవకి. ఉంటానండి, మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. మీ పార్థ.